Mana Panchayati సబ్స్క్రైబర్స్ అందరికీ నమస్కారం. ఈరోజు మనం ఆంధ్రప్రదేశ్ ప్రభుత్వం రైతుల కోసం తీసుకొచ్చిన ఒక కొత్త కార్యక్రమం రైతన్నా మీకోసం గురించి పూర్తి వివరాలు తెలుసుకోబోతున్నాం. ఇది రైతుల ఇంటింటికి వెళ్లి వాళ్ల సమస్యలు తెలుసుకునే ఒక పెద్ద ప్రచార కార్యక్రమం. సరే, ఈరోజు మనం ఏమేం విషయాలు చూడబోతున్నామో ఓసారి చూద్దాం. అసలు ఈ రైతన్న మీకోసమంటే ఏంటి? ఈ కార్యక్రమాన్ని ఎలా అమలు చేయబోతున్నారు? దీని వెనకున్న ప్రభుత్వ ఐదు ముఖ్య సూత్రాలేంటి? రైతుల కోసం ఏ టెక్నాలజీని అందుబాటులోకి తెస్తున్నారు? మరి అన్నింటికంటే ముఖ్యంగా దీనివల్ల రైతులకు కలిగే అసలైన ప్రయోజనమేంటో వివరంగా చర్చిద్దాం. మొదటగా అసలు ఈ రైతన్న మీకోసం కార్యక్రమం అంటే ఏంటో చూద్దాం. ఒక్క మాటలో చెప్పాలంటే వ్యవసాయానికి సంబంధించిన ప్రణాళికల్ని, సహాయాన్ని నేరుగా రైతుల ఇంటి గడప దగ్గరికే తీసుకెళ్లే ఒక పెద్ద ప్రయత్నమిది. ప్రతి రైతుతో అధికారులు స్వయంగా మాట్లాడి వాళ్ళ ఇబ్బందులేంటో అర్థం చేసుకుని భవిష్యత్తు వ్యవసాయం కోసం ఒక క్లియర్ ప్లాన్ తయారు చేయడమే దీని లక్ష్యం. అయితే ఈ కార్యక్రమం నవంబర్ ఇరవై నాలుగు నుంచి డిసెంబర్ మూడు వరకు జరగబోతుంది. ఇంత తక్కువ సమయంలో ప్రభుత్వం దీన్ని ఎలా ప్లాన్ చేసిందో చూద్దాం పదండి. సరే, అసలు ఇంటింటి పర్యటన ఎలా జరుగుతోంది? ఏంటి దీని వెనక ఉన్న ప్లాన్? ఈ మొత్తం కార్యక్రమాన్ని ఒక మూడు ముఖ్యమైన దశలుగా విభజించారు. ముందుగా నవంబర్ ఇరవై నాలుగు నుంచి ఇరవై తొమ్మిది వరకు అధికారులు ఇంటింటికి వస్తారు. తర్వాత వాళ్లు సేకరించిన సమాచారాన్ని అంతా విశ్లేషిస్తారు. చివరగా డిసెంబర్ మూడున రైతు భరోసా కేంద్రంలో ఒక వర్క్షాప్ పెట్టి రాబోయే పంటకాలానికి ఒక పక్కా యాక్షన్ ప్లాన్ రెడీ చేస్తారు. ఇంటికి వచ్చేది ఎవరో ఒక్కరో ఇద్దరో అధికారులు కాదు, ఒక పెద్ద టీమొస్తుంది. దీనికి లీడర్గా రైతు భరోసా కేంద్రం అసిస్టెంట్ ఉంటారు. ఆయనతో పాటు పశుసంవర్ధక శాఖ, రెవెన్యూ, ఇంజనీరింగ్ ఇలా వేర్వేరు రంగాల నిపుణులు కూడా ఉంటారు. ఎందుకంటే వ్యవసాయమంటే కేవలం పంటలు వేయడమే కాదు కదా, గ్రామీణ జీవితంతో ముడిపడిన ప్రతి అంశాన్ని వాళ్లు పరిశీలిస్తారు. ఇక్కడ మనం గమనించాల్సిన విషయం ఏంటంటే ఈ కార్యక్రమం ఎంత పెద్ద స్కేల్లో జరుగుతోందో చూడండి. ప్రతి టీం రోజుకి తొంభై కుటుంబాలను కలవాలి. అంటే ఆరు రోజుల్లోనే ఏకంగా ఐదు వందల నలభై కుటుంబాలను కలుసుకోవాలి. ఇది మామూలు విషయం కాదు. ఇప్పుడు అసలు విషయానికి వద్దాం. ఈ కార్యక్రమం కేవలం ఇంటింటికి వెళ్లడం మాత్రమే కాదు, దీని వెనుక ఒక బలమైన ఐదు సూత్రాల సిద్ధాంతముంది. దాన్నే ప్రభుత్వం పంచసూత్రాలు అంటోంది. వ్యవసాయాన్ని లాభసాటిగా మార్చడమే దీని ఉద్దేశం. అవేంటో తెలుసుకుందాం. మొదటిది చాలా ముఖ్యమైనది, నీటి భద్రత. అంటే ప్రతి నీటి చుక్కని సద్వినియోగం చేసుకోవడం. డ్రిప్, స్ప్రింక్లర్ లాంటి ఆధునిక పద్ధతులు వాడటం, భూగర్భ జలాలను కాపాడుకోవడం ద్వారా కరవు రాకుండా చూసుకోవడం అన్నమాట.
ఇక రెండవ సూత్రం, మార్కెట్ డిమాండ్ను బట్టి వ్యవసాయం చెయ్యడం. ఎప్పుడు ఒకే పంట వేయడం కాకుండా మార్కెట్లో ఏ పంటకు ఎక్కువ ధర పలుకుతోందో దాన్ని పండించడం. ఉదాహరణకి వరి బదులు డ్రాగన్ ఫ్రూట్, ఖర్జూరం లాంటి పంటలు వేస్తే తక్కువ నీటితో ఎక్కువ ఆదాయం వస్తుంది కదా. మూడవది టెక్నాలజీ. వ్యవసాయంలో టెక్నాలజీని వాడటం. ఇప్పుడంతా టెక్నాలజీ యుగం కదా. భూసార పరీక్షల నుంచి మందులు కొట్టడానికి డ్రోన్ల వరకు, పంట దిగుబడి అంచనాలకి శాటిలైట్ టెక్నాలజీ వరకు అన్నీ వాడాలన్నది ప్రభుత్వ ఉద్దేశం.
నాల్గవది ఫుడ్ ప్రాసెసింగ్. అంటే పండించిన పంటను అప్పటికప్పుడు అమ్మేకుండా దానికి కొంచెం విలువ జోడించి అమ్మడం. ఉదాహరణకి టమాటాలు అమ్మడం కన్నా టమాటా కెచప్ చేసి అమ్మితే ఎక్కువ లాభం వస్తుంది కదా, అలాంటిదన్నమాట.
ఇక చివరిగా ఐదవ సూత్రం, ప్రభుత్వ పాత్ర. ఇక్కడ ప్రభుత్వం ఒక సపోర్ట్ సిస్టంలా పనిచేస్తుంది. రైతుకు అండగా నిలుస్తుంది. ధరల మద్దతివ్వడం, పంటల బీమా కల్పించడం, కనీస మద్దతు ధరకు పంటను కొనడం ఇవన్నీ చేస్తుంది. మనం ఇందాక టెక్నాలజీ గురించి మాట్లాడుకున్నాం కదా, ఆ టెక్నాలజీని రైతులకు దగ్గర చేయడానికి ప్రభుత్వం తీసుకొచ్చిన ఒక సూపర్ టూల్ ఉంది. అదే ఈఏపీఐఎంఎస్ యాప్. ఈ యాప్ పేరు ఏపీఏఐఎంఎస్ ఫార్మర్ యాప్. అధికారులు ఇంటికి వచ్చినప్పుడు వాళ్లే దీన్ని ఫోన్లో ఇన్స్టాల్ చేసి ఎలా వాడాలో చక్కగా వివరిస్తారు.
యాప్లో లాగిన్ అవ్వగానే ఫస్ట్ కనిపించేది ఇదే. సొంత భూమి వివరాలు, ఏ పంట వేశారు, ఎంత విస్తీర్ణంలో వేశారు, ఇలా అంతా ఒకే స్క్రీన్పై వచ్చేస్తుంది.
ఇది చూడండి, బహుశా ఈ యాప్లో ఇదే అత్యంత ముఖ్యమైన ఫీచర్ కావచ్చు. అదే భూసార పరీక్షల రిపోర్ట్. అంటే మన నేలలో ఏ పోషకాలు ఉన్నాయి, ఏవి లేవు అనేది క్లియర్గా చూపిస్తోంది. దీనివల్ల అనవసరంగా ఎరువుల మీద పెట్టే ఖర్చు బాగా తగ్గుతుంది.
రైతుకు ఎప్పుడూ ఉండే పెద్ద సమస్య పండించిన పంటకు సరైన ధర రాకపోవడం. ఈ యాప్ ఆ సమస్యకు ఒక పరిష్కారం చూపుతుంది. ఏ మార్కెట్లో ఏ పంటకు ఎంత ధర ఉందో లైవ్లో చూపిస్తుంది. సో ఎక్కడమ్ముకుంటే లాభమో రైతులే డిసైడ్ చేసుకోవచ్చు.
ఇంతేనా అనుకుంటున్నారేమో, ఇంకా చాలా ఉన్నాయి. వాతావరణం ఎలా ఉండబోతోంది, పురుగుల బెడదేమైనా ఉందా, ప్రభుత్వ పథకాల వివరాలు, ఒకటేమిటి, ఒక రైతుకు కావలసిన సమాచారం మొత్తం ఈ ఒక్క యాప్లోనే దొరుకుతుంది.
సరే, ఎన్ని కార్యక్రమాలు, ఎన్ని సూత్రాలు, ఈ యాప్ అంతా బానే ఉంది. కాని దీనివల్ల రైతుకు నిజంగా ఏం లాభం? అసలు ప్రయోజనమేంటి?
ప్రయోజనం ఏంటంటే ఇకపై ఊహలతో కాదు, పక్కా డేటాతో వ్యవసాయం చేయడం. మన నేలకి, నీటికి, మార్కెట్కి ఏది సరిపోతుందో తెలుసుకుని పంట వేయడం. సింపుల్గా చెప్పాలంటే తక్కువ ఖర్చుతో ఎక్కువ ఆదాయం సంపాదించడం.